నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
లక్ష్మి.
లక్ష్మి గారు, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
నమస్కారం లక్ష్మి గారు, చెప్పండి అమ్మా.
బ్లాక్ కాఫీ తాగొచ్చా లేదా, అండ్ ఏ టైంలో తాగితే మంచిది అని డౌట్.
అంటే ఎన్నిసార్లు అనే దాన్ని బట్టి కూడా నేను చెప్తాను. మరి రోజుకి ఒక్కసారా లేకపోతే 2 సార్లా, లేకపోతే దాన్ని బట్టి తాగొచ్చా తాగకూడదా అనేది కూడా, ఏ టైం మంచిది అనేది కూడా చెప్పొచ్చు.
Okay okay.
అట్లా One time అయితే కంపల్సరీ తాగాలనుకుంటే ఉదయం తాగకుండా మధ్యాహ్న పూట సాయంకాల పూట ఎప్పుడో తాగటం మంచిది.
One time.
ఉదయం పూట ఎందుకంటే మన శరీరం రిపేరు క్లీనింగ్లో ఉంటుంది కదా. ప్రొద్దునే ఖాళీ కడుపు మీద బ్లాక్ కాఫీ తాగామనుకోండి, డైజెషన్ స్టార్ట్ అవుతుంది, స్టిమ్యులేషన్ స్టార్ట్ అవుతుంది, రిపేరు క్లీనింగ్ స్టాప్ అయిపోతుంది అనమాట. తాగే సమయంలో మాత్రం కంపల్సరీ త్రాగాలంటే అప్పుడు త్రాగటం మంచిది. ఇంకొకటి బ్లాక్ కాఫీ ఎట్లా అంటే గ్రీన్ టీ లాగా అనమాట. కొంతమంది చూడండి, వేడి నీళ్ళలో టీ ఆకులు వేసుకుని పాలు లేకుండా పంచదార లేకుండా కలుపుకు త్రాగేస్తారు. పాలు పంచదార లేకుండా వట్టి టీ తాగితే క్యాలరీస్ కౌంట్ చాలా తగ్గిపోతుంది. 0 క్యాలరీస్, ఆకులు ఏం వెళితే ఏం వెళ్ళవు కాబట్టి.
అవును.
సేమ్ కూడా బ్లాక్ కాఫీ అనుకోండి, కొంచెం క్యాలరీస్ ఉంటాయి కాఫీ గింజ కాబట్టి. కానీ ఇక్కడ పాల శక్తి అట్లాగే మనకి పంచదార లేకుండా తాగుతున్నందువల్ల క్యాలరీ కౌంట్ తగ్గుతుంది తప్ప బ్లాక్ కాఫీ తాగినప్పుడు అసలు కాఫీలో ఉండే కెఫిన్ అనేది వెళ్లకుండా ఆగదు. ఈ కెఫిన్ అనేది ఒక కప్పు కనుక మీరు త్రాగితే 50 mg caffeine ఉంటుంది. ఈ 50 mg caffeine వరకైతే బాడీ హ్యాండిల్ చేయగలుగుతుంది. ఏ రోజుకి ఆ రోజు ఆ కెఫిన్ వల్ల వచ్చే దోషాన్ని క్లీన్ చేయగలుగుతుంది, అంత సులువుగా చేయగలుగుతుంది. కానీ అలవాటైన ఈ కాఫీకి ఫ్రెండ్స్ దగ్గర కాస్త స్ట్రెస్ వచ్చిందని రెండోసారో, ఇంకో కాస్త మనసు బాగాలేదని మూడోసారో, నైట్ నిద్ర రాకూడదని నాలుగోసారి ఇట్లా తాగారనుకోండి, అప్పుడు ఈ కెఫిన్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్లుగా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
లివర్ హ్యాండిల్ చేయలేదు ఇక. పైగా బ్లాక్ కాఫీని ఒకసారి త్రాగినా రోజు ఒక టైంకి త్రాగుతాం, ఇంకొక రోజు ఏదైనా పనిలో ఉండి బయటికి వెళ్ళి అది సమయానికి దొరకలేదనుకోండి, ఆ రోజు మాత్రం దాని ప్రభావం హెడేక్ రూపంలో, మీ మైండ్ పనిచేయని రూపంలో, కాస్త ఈరోజు డల్గా ఉంది అది తాగనందువల్ల, కాస్త ఈరోజు వీక్గా ఉంది అని ఇట్లాంటి సిమ్టమ్స్ మాత్రం మీకు ఒక్కసారి తాగిన అలవాటు ఉన్నా అది వస్తుంది.
అని అనిపిస్తుంది.
లేదండి ఒకసారి మానేస్తే దాని గొడవ పోతుంది అంటే తాగకుండా మానేయటం అంత ఉత్తమం లేదు.
ఓకే.
ఎందుకంటే ఆ కెఫిన్ అనేది చాలా సైడ్ ఎఫెక్ట్సే. ఒక్కసారి బ్లాక్ కాఫీ తాగినప్పుడు కొంతమంది పెద్ద కప్పు తాగుతారు, అలాంటప్పుడు 100 mg కూడా వెళ్ళొచ్చు. అంటే 20-30 mg దాటితేనే సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి తాగకుండా ఉండటం ఉత్తమం. తప్పదు అనుకుంటే తక్కువ సైజు కప్పు మధ్యాహ్న పూట తాగటం.
సాయంత్రం అట్లా
ఇంతవరకు ఆలోచించుకోండి అమ్మ. లాభం రాకుండా, లాభం అయితే ఏముండదు, నష్టం రాకుండా తగ్గించుకోవడానికి మార్గాలన్నీ మీకు వివరించడం జరిగింది.
బరువు తగ్గుతారా అండి తాగడం వల్ల ఏమైనా?
బరువు తగ్గరమ్మా. ఎప్పుడు తగ్గుతారంటే మీరేం బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఒట్టి బ్లాక్ కాఫీ 2 సార్లు తాగి తిండి మానేశారనుకోండి, ఆ క్యాలరీస్ తగ్గాయి కాబట్టి దానివల్ల కొంత లాభం ఉంటుంది. కానీ ఒట్టి కాఫీలే పొద్దున్న 2 సార్లు తాగారనుకోండి, దీని నష్టాలు బరువు తగ్గడంతో పాటు ఇంకా 2 యాడ్ అవుతాయి. పొట్టా ప్రేగుల్లో కాస్త జిగురు తగ్గిపోయి అల్సర్లు, ఎసిడిటీలు రావటం, కడుపులో మంటలు రావటం,
తగ్గినా కానీ అన్హెల్దీగా తగ్గుతున్నారు, ఓకే.
అన్హెల్దీగా తగ్గుతారు. అంతేగాని కాఫీ టీలు బరువు తగ్గటానికి ఉపయోగించుకోకూడదు, ఆకలిని చంపేసుకోవడానికి ఉపయోగించుకోకూడదు.
ఓకే.
దానివల్ల నష్టాలు ఎక్కువ ఉంటాయి.